Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు బడ్జెట్లో కేంద్ర మంత్రి కీలక ప్రకటన. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు కనుక చూసుకున్నట్లయితే, ప్రైవేట్ రంగ ఉద్యోగులు తమ నెలవారీ జీతంలో పన్నెండు శాతం ఈపీఎఫ్ ఖాతాకు జమ చేస్తారు. కంపెనీ కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తుంది. ఉద్యోగి మొత్తం సహకారం ఈపీఎఫ్ ఖాతాకు వెళ్తుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం కంపెనీ వాటాలో ఒక వాటా ఈపీఎఫ్ ఖాతాకు, ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం ఈపీఎస్ ఖాతాకు వెళ్తుంది. ఈపీఎస్ అనేది ఉద్యోగి పెన్షన్ పథకం. ఇది పదవి విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులకు పెన్షన్ అందిస్తుంది. ఈపీఎస్ ద్వారా అందించే కనీస నెలవారీ పెన్షన్ చాలా కాలంగా వెయ్యి రూపాయల వద్ద మారలేదు. దీనిని మార్చాలని నిరంతరం డిమాండ్లు ఉన్నాయి. అదనంగా కేంద్ర ప్రభుత్వం జీతంలో ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం అంటే నెలకు పదిహేను రూపాయల వరకు అందిస్తూ ఉంటుంది. దీనిని పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. బడ్జెటరీ మద్దతు ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం సహకారంతో పాటు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ కింద పెన్షనర్లకు ప్రభుత్వం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు అందిస్తుంది అని మన వెయ్యి రూపాయలు అందిస్తుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ సోమవారం ఆగస్టు పదకొండున పార్లమెంటుకు తెలిపింది. ఈపీఎస్ నైన్టీన్ నైంటీ ఫైవ్ నిధిలో యాక్చురియల్ లోటు కారణంగా కనీస నెలవారీ పెన్షన్ను వెయ్యి రూపాయల నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచాలి అని ప్రభుత్వం యోచించడం లేదు అని చెప్పబడింది. ఇక లోక్సభలో లిఖితపూర్వక సమాధానంలో కేంద్ర కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే మాట్లాడుతూ, ఈపీఎస్ అనేది సామాజిక భద్రత పథకం. ఉద్యోగుల పెన్షన్ నిధి మూలధనం జీతంలో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం కంపెనీ వాటాగా, జీతంలో ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం వరకు కేంద్ర ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం నుండి బడ్జెట్ మద్దతు ద్వారా ఉంటుంది. ఈ పథకం కింద అన్ని ప్రయోజనాలను ఈ విధంగా సేకరించిన నిధి నుండి చెల్లిస్తారు. ఈ నిధిని ఈపీఎస్ చట్టం నైన్టీన్ నైంటీ ఫైవ్లోని సెక్షన్ ముప్పై రెండు ప్రకారం ఏటా అంచనా వేస్తారు. ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది నాటికి నిధి విలువ ప్రకారం యాక్చురియల్ లోటు ఉంటుంది అని శోభా అన్నారు. అయితే ప్రభుత్వం నైన్టీన్ నైంటీ ఫైవ్ ఈపీఎస్ కింద పెన్షనర్లకు నెలకు వెయ్యి రూపాయల నుంచి కనీస పెన్షన్ అందిస్తూ ఉంది. ఇది ఈపీఎస్ కోసం ఉద్యోగులు ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్కి ఏటా చెల్లించే జీతంలో ఒకటి పాయింట్ ఒకటి ఆరు శాతం బడ్జెట్ మద్దతుకు అదనంగా ఉంటుంది అని మంత్రి అన్నారు. అందువల్ల సహకారాలలో గణ పెరుగుదల లేదా బడ్జెట్ కేటాయింపుల్లో గణనీయమైన పెరుగుదల ఉంటే తప్ప ప్రభుత్వం కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచే అవకాశం లేదు అని స్పష్టం చేస్తుంది. ఉద్యోగుల భవిష్య నిధి అనేది ఉద్యోగులకు పదవీ విరమణ పొదుపులను అందించడానికి రూపొందించబడిన పదవీ విరమణ పొదుపు పథకం. ఇది వడ్డీతో కలిపి ఏక మొత్తంగా ఇవ్వబడుతుంది. మరోవైపు ఈపీఎస్ అనేది పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు నెలవారీ పెన్షన్ అందించే పెన్షన్ పథకం అని కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఉద్యోగులకు పెన్షనర్లకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద బడ్జెట్లో ఆమోదించబడిన పథకం వివరాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్.